మనకు అందేటట్టే ఉండాలిగా. దాని మీద ఇప్పుడు సెట్ చేయదు కదా?
కాదు, అందరూ కొంచెం పైకి ఉంటుంది.
కొంచెం కోతనే ఉంటుంది వీళ్ళు. కలా అక్కడ ఇది తీసేయి అమ్మా. ఆ టీవీ కాడ బెండకాయ దొండకాయ ఉన్నది తీద్దురా.
పట్టుకోవాలా?
అంత హడావిడి హడావిడి చేశారు ఒక్కసారి వచ్చి మీరంతా.
అందరూ ఒకసారి వచ్చారు.
మరి నేను పొద్దు నుంచి ఖాళీగా ఉన్నాం మేము, ఒక్క రాలా, అంత ఒకసారి వచ్చారు ఇప్పుడు. ఇలా ఇవన్నీ చదువుకోవాలి మళ్ళీ మేము అన్నీ ఈ డబ్బాలను దాచుకోవాలి కదా తమ్ముడు.
ఉంచండి అన్న, ఉంచండి, ఉండాలి కదా ఎప్పటికప్పుడు.
ఎప్పుడైనా టీవీకి చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా పట్టుకోవడానికి మీరంతా కంపెనీ వాళ్ళ, అన్ని కంపెనీ వాళ్ళే వీళ్ళంతా.
నేను కాదన్నా,
నువ్వు కంపెనీ వాళ్ళు అంటే ఆయన తరపు వచ్చి ఉండే పట్టుకోపో స్వామి పెద్ద మనిషి.
కానీ వాడికి తెలుసులే అండి.
ఓకే. అయ్యి
ఇది వెనక బీకుతావా ప్లగ్?
అది ఆయన చూసుకుంటట్లే మొత్తం.
కవర్లో
ఇప్పుడు బోర్లు ఇస్తారు ఏం కదా, అంత గందరగోళం గందరగోళంగా ఉంది. అటే పైన ఆయన ఫిట్ చేస్తాడు, ఇటే పైన ఆయన ఫిట్ చేస్తాడు. ఒక్కసారి వచ్చారు మొత్తం. ఏదో ఫ్యాన్ వేసానా? వద్దులే ఫ్యాన్ ఏం నేను కరెంట్ బిల్ బొక్క ఎందుకు చెప్పు.
నీకంటే అన్న
అలా పట్టింది తమ్ముడు 43
పడతారు.
కొలుద్దాం. ఆ టేప్ తీసుకొని వచ్చి
పట్టకపోతే వాపసు తీసుకుంటారా?
తీసుకోరు.
వేరే చోట ఫిట్ చేస్తాం,
ఇందులో
పట్టే కమిటీ చేస్తావా?
వేరే చోట ఫిట్ చేస్తాను.
ఓ నువ్వు బొక్కలే అన్న నువ్వు.
దీనికి కూడా పక్క
నీ మిషన్ అది
లోపల ఉంది.
ఇది చెప్పారు కదా, ఇది 1200 అవుతుంది.
కదా.
డ్రిల్లింగ్ పైకే ఉన్నాయి రా అవన్నీ,
ఇది పైకి వెళ్ళిద్దా ఇటు నుంచి వెళ్ళిద్దా?
నాకు తెలియదు తమ్ముడు పూర్తిగా.
పైకే ఉన్నాయి.
యువతల చూసుకో, యువతలే ఉన్నాయో అని.
ఏం రాదు,
ఓ కొంచెం ఫ్యాన్ ఉంది.
ఏం కాదు.
అదేం రాదు.
ఒక నిమిషం, స్విచ్ దీనికైనా స్విచ్ ఉందా అండి?
ఉంది
వేయండి, స్విచ్ ఆన్ చేయండి.
టీవీ స్విచ్ కదా.
టీవీ చేయాలా?
అన్ని స్విచ్లు వేయండి.
టీవీ స్విచ్, టీవీ స్విచ్.
దాని వరకు స్విచ్ వేయండి.
టీవీదే దానికి.
ఏమనుకుంటున్నావు?
ఆడికి పోలే, ఆడదాకా ఎందుకు పోయింది లోనికి? వాళ్ళ స్కూలు.
వస్తానే అయిపోతానేగా.
కట్టెపుల్లలు వేయరా అండి?
కొబ్బరి చెప్పులు లేవండి,
ఒకటి ఇవ్వండి, ఒకటి చాలు.
కట్టి పుర
ఎంత గొలుస్తాం అబ్బాయా, ఎంత గొలుస్తాం మనం అక్కడ 50 టీవీ.
అటు ఆ? ఏంటి 50 మరి వీళ్ళకి ఎరకేగా, సోను విజయ్ ఉండు వీళ్ళకి ఎరకే.
అది
ఊరి నీ అమ్మ టీవీ చిన్నదే ఉన్నట్టు టీవీ.
తక్కువ ఉండదా? అంత పెద్దగా ఎందుకు? మన పెద్దగా లేదు కానీ
అంతే తమ్ముడు, ఏమంటావు తమ్ముడు?
అంతే అన్న.
50 పట్టదా?
అంటే
దాని కడుపు నిండా వస్తుంది అనుకో నేను 50
అంటే స్టాండ్ వేసి కూర్చున్నప్పుడు ఇబ్బంది అన్న మాకు మళ్ళీ.
పట్టదా?
ఇప్పుడే బాగుంది.
ఏంటిది?
అది స్టాండ్ కొట్టినా మేము కూర్చోబెట్టలేము, దాన్ని ఇబ్బంది అయింది.
అవునా?
సరే ఇబ్బంది పడదు పట్టిద్దా అని.
పట్టదన్న, దానికి తెలియదన్న మీరు.
దానికి ఇప్పుడు
ఇప్పుడు టీవీ ఆన్ చేయడానికి కూడా రాదుగా.
మాకు అన్ని చెప్తారు వాళ్ళు, చెప్పే పోతారు, చెప్పకుండా పోతే మళ్ళీ
లేదుగా.
మేము చెప్తాం.
సౌండ్ దానికి వస్తుంది కానీ టీవీ సౌండ్ ఇప్పుడు నాన్న మన టీవీ సౌండ్ ఏమవుతుంది?
ఆసడు గారు అన్నది సెటప్ బాక్స్ దానికి పనికిరాదన్నారుగా అంటుంది.
సెటప్ బాక్స్ దానికి పనికిరాదు, రాకెట్ మాత్రం.
స్విచ్ చేశారా అండి?
కళ ఆన్ చేసింది. అవును కళ ఆన్ చేసినావా? ఎవరే అమ్మ?
ఏదో అంటుంది, అది ఒకతే మాట్లాడుకుంటుంది అందులో.
ఆయన స్పీడ్ నొక్కుతున్నామట, ఆ స్పీడ్కి అట్లా అంటుంది అది. అవునా? అమ్మా టీవీ కడుపు నిండా లేదు కదా, నవ్వుతున్నా పెరగా
మరి
ఇప్పుడు ఇక్కడ దగ్గర
ఇది కూడా తీసేస్తే 50 పట్టేది.
తీసి తేబట్టిదంటవా?
ఇక్కడ నుంచి ఇక్కడ తీసేస్తే కరెక్ట్గా 50 పట్టేది.
సరే ఇంకా రానుగా పెద్దగా తీసుకుంటాడులే. Not programme అంటది ఏంది?
వస్తుంది వస్తుంది
దేవుడు పెట్టు.
దేవుడిది యూట్యూబ్ పెట్టి దేవుడితోనే పెట్టేది. ఓ మా అమ్మ, అమ్మా ఏ దేవుడిని పెట్టారా?
తిరుపతి కన్నా
అయ్యి అది దిగ్గా వినపడుతుందా నీకు?
అందులో ఎట్ట వస్తుంది?
ఓ అలా లైవ్ టీవీ ఒకటి అన్నీ వస్తాయి ఇప్పుడు చూడు ఇలా. అదే రా తమ్ముడు, మొత్తం వస్తాయి.
వస్తుంది అన్న.
ఫోన్ కనెక్షన్ ఇచ్చారా?
వైఫై లేదా మనకి?
అదేలే.
తిరుపతి కన్నా పెట్టు. తిరుపతి కన్నా.
మొత్తం పెడుతున్నా కూడా నెట్వర్క్ సెక్షన్ చేస్తుండు. మనం కూడా ఇక యూట్యూబ్ సెల్ ఆ దిగ్గు వైఫై నాటకం అంటాడు, ఆ దిగ్గు దొరికించుకుండు.
పాస్వర్డ్ ఏంటి?
పాస్వర్డా 6300.
ఇది వచ్చేసి ఆన్ ఆఫ్ అండి. ఆన్ చేయడం ఆఫ్ చేయడం ఇక్కడ ఉంటుంది.
ఆఫ్ అయిపోయింది.
రెడ్ బటన్ నొక్కితే
ఓకే,
మళ్ళీ ఆన్ చేయాలంటే ఇదే నొక్కాలి.
ఆన్ అయిపోయింది.
మీకు ఇలా ఆన్ చేయగానే ఇలా వస్తుంది, ఓకేనా? దీనిలో ఒక మీకు యూట్యూబ్ తప్ప మీకు ఏం రాదు ఫ్రీగా. మిగతా అన్నిటికీ సబ్స్క్రిప్షన్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు యూట్యూబ్ మీదకి వెళ్ళాలనుకోండి, సైడ్ నొక్కాలి. ఇది చూడండి అక్కడ
యూట్యూబ్ ఎక్కడుంది?
అక్కడ చూసుకుని ఇక్కడ నొక్కాలి.
ఇప్పుడు మేము ఆన్ చేయగానే ఫస్ట్ యూట్యూబ్ వస్తుందా?
యూట్యూబ్ మనం ఇట్లా ఆన్ చేయగానే ఇలా వస్తుంది మీకు.
ఇలా వస్తుంది ఫస్ట్.
ఇలా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే యూట్యూబ్ మీదకి వెళ్ళాలి.
యూట్యూబ్ మీదకి పోవాలి, చూస్తా ఉన్నారుగా, దాన్ని క్లిక్ చేయాలి.
ఆహాహా. Okay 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 okay.
ఇది ఉంది కదా బటన్, ఇది నొక్కాలి.
ఏది అది? ఓకే, ఏది
ఇది
సెంటర్ది.
అది? బటనే అది?
బటన్ ఇలా వస్తుంది, ఓపెన్ అవుతుంది. మళ్ళీ బ్యాక్ రావాలనుకుంటే ఇది
ఓకే. ఆహా, డైరెక్ట్గా ఆఫ్ అయిపోద్ది అది.
ఇలా ఇలా రావాలి బ్యాక్.
యూట్యూబ్ ఎగ్జిట్
ఆహా.
అలా. ఓకేనా? పైకి కిందకి ఇవన్నీ ఇంకా సేమ్ రిమోట్ ఎలా యూజ్ చేస్తాం.
ఇప్పుడు ఇల్లు ఓకే బటన్ ఏది? ఓకే బటన్
ఓకే,
ఇది
సెంటర్ అది.
ఇది
ఆహా, ఓకే.
ఇది ఆఫ్ ఆను.
బ్యాక్.
ఆఫ్ ఆన్.
ఉందయ్యా
ఆహా.
సౌండ్
సౌండ్ ఇది ఇలా అనాలి ముందుకి.
పెన్ను లేకుండా చేసి చేసుకోవాలా?
ఇలా ఉంది కదా,
పెన్సిల్ ఉన్నాయి ఆ బ్లాక్లో.
ఇలా అనాలి.
వేరే వేరే పెన్సిల్ కూడా ఉంది, బ్లాక్లు కూడా.
ఈ ఛానల్స్, ఈ సెట్టింగ్స్ ఆటోమేటిక్గా సెట్ అయ్యి ఉంటాయి.
వద్దారయ్యా?
ఓకే
ఈ అవసరం లేదు మనం నొక్కపోయినా.
బ్లాక్లు ఉన్నాయి.
ఓకే. ఏమో చిన్నగానే ఉంది టీవీ. 50 పట్టేదే అనిపిస్తుంది. కదా, 50 పట్టేదే అనిపిస్తుంది. తమ్ముడు పట్టింది 50ది 43గా ఇది.
43 తర్వాత 50 ఉంది ఇక.
55 పట్టేదేమో.
మీకు ఇదైతేనే బాగుంది.
పెట్టు. స్టార్టింగ్ వెంకటేశ్వర స్వామి పాట రావాలి మాకు. అగో అది వస్తుంది, అది వస్తుంది, అది రావద్దు.
వస్తుందంటే
వెంకటేశ్వర స్వామి అది ఆఫ్ చేయి సౌండు. మా వెంకటేశ్వర స్వామి పాటే కావాలా? అది టీవీ అవపడదేమో సెల్లో.
క్వాలిటీ అంత ఉంటుంది.
చూస్తున్నావా? ఆన్ చేసినావా? నొక్కు.
అక్కడ ఓకే.
సబడు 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 కొట్టినా.
దేనికి రోహన్ గారు వచ్చాక సపోర్ట్ కొట్టింది, వంద కాదు.
అది వేరే ఓపెనింగ్, ఇది వేరే ఓపెనింగ్. ఇది అందాక ఓపెనింగ్ అనమాట. Welcome to ఏంది అది?
వీడియోస్ వచ్చింది.
వెబ్ సర్వీస్ ఏంది? శ్రీకళ ఉంది వెబ్ సర్వీస్.
సరిపోలే బావా,
పోయింది పోయింది పోయింది.
ఇక్కడ దాకా రావాల్సింది.
ఇది సరిపోలా, కడుపు నుండి రాలా.
అటు ఉన్నంత గ్యాప్ ఇటు కూడా వస్తే పోయేది, ఇది కొంచెం ఎక్కువైంది గ్యాప్.
అదే పోతే సరిపోక మనం.
మేము ఇట్లా తలకాయ పెట్టి చూడాలి కదా, అది లౌడ కూర్చుందా లేదా.
అది కూర్చోబెట్టే కూడా ఎలా?
ఇప్పుడే బాగుంది, మంచిగా సరిపోను.